Hi friends, good morning. జనవరి ఫస్ట్ కి మాదమ్మని ముగ్గు వేయమని చెప్పానండి. ఎప్పుడు నేనే వేసుకునేదాన్ని. అలాంటిది కలర్స్కి వాటికి అన్నిటికీ తనే హెల్ప్ చేస్తూ ఉంటుంది, మంచిగా వేస్తుంది కలర్స్ ఎక్కడ గ్యాప్ లేకుండా అవిని. కానీ ఈసారి ముగ్గు కూడా తన చేత వేయిందామని అనుకున్నాను. మీకు ఆల్రెడీ కూడా ఆ విషయం చెప్పాను కదా. ఇప్పుడు ప్రాక్టీస్ చేసిందనమాట. 2-3 పేపర్ల మీద ఏం ముగ్గు వేయాలి ఏంటి అని చెప్పేసి ఇంకా కూర్చొని ప్రాక్టీస్ చేస్తూ ఉంది. నన్నెందుకు ఇరికించావమ్మా ఇందులో, నువ్వు పెట్టుకోక అని కూడా అంది. కానీ ఇంకా నువ్వెప్పుడు వేస్తావమ్మా, నీకు డ్రాయింగ్ అది బాగా వేయటం వచ్చు కదా, చాలా ఈజీ నీకు వేయటం, పెద్ద విద్య ఏం కాదది, నువ్వు వెయ్యి నేను చూసుకుంటాను దగ్గరుండని చెప్పాను. ఇంకా 2-3 సార్లు అయితే పేపర్లో అయితే బాగా ప్రాక్టీస్ చేసేసింది. ఇంకా ఆ పేపర్ తెచ్చుకొని ఇంకా అక్కడ చూడండి, చుక్కలు అయితే ముందు నేను పెట్టించాను. అంటే పేపర్లో చిన్నగా వేస్తుంది కానీ గుమ్మంలో కొంచెం పెద్దగా రావాలి కదా, నేను దానికి తగ్గట్టు చుక్కలు అయితే పెట్టించాను. పెట్టి ఇచ్చిన తర్వాత డ్రాయింగ్ గీస్తుంది చూడండి. తనకి వీలు కుదరట్లేదు, పేపర్లో ఉన్నట్టు రావట్లేదు అనమాట. అయితే చుక్కలు చెరిపేసుకొని నువ్వే అంతటి నువ్వే పెట్టుకోమ్మా అని చెప్పేసి అన్నాను. ఇంకా తను తగ్గట్టుగా ఏంటి చిన్న చిన్నగా పెట్టుకుంది. ఈలోగా సాయి చూడండి 2 కవర్లు పట్టుకొని వచ్చేసాడు. పొద్దుట ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చింది కదా మధు, నాకు ఏమేమి స్వీట్స్ కావాలి ఏంటి అని చెప్పేసి. నేను కేక్ ఇంట్లో చెయ్యపోదాం అనుకున్నానండి ఈసారి. ఎప్పుడూ అసలు ఇంట్లోనే చేసేదాన్ని. కేక్ ఎందుకు డైటింగ్ అంటున్నారు వీళ్ళు మొన్న రేపటి నుంచి అని చెప్పేసి ఇంకా కేక్ అది చెయ్యపోదాం అనుకున్నాను. కానీ వాడు కేక్ కూడా తీసుకొని తెచ్చేసాడు. ఇంకా 9-10 అవుతుంది అనుకుంటా ఆ టైంలో. ఇంకా స్వీట్ అది కూడా తీసుకొని వచ్చాడు తీసుకురమ్మని అంటేని, ఇంకా ఎప్పుడు వస్తారో మీరు, ఇప్పుడేంటి ముగ్గులేస్తున్నారేంటి, అదేంటి ఇదేంటి అంటే మొదలెట్టాడు అనమాట. సర్లే ఆగరా బాబు, ముందు అయితే డ్రాయింగ్ గీని ఇది గీసేటప్పటికి లేట్ అయిపోతుంది అని చెప్తే ఇంట్లోంచి ఇంకా స్వీట్ తీసుకొచ్చి అక్కకి ఇచ్చి 2 స్పూన్లు టేస్ట్ చేయమన్నాడు అనమాట. ఈ స్వీట్ నాకు బాక్స్ వద్దు, వేరే స్వీట్స్ తెమ్మని అమ్మాయి గారు అది వద్దని చెప్పింది. అందుకనే తను తెచ్చుకున్న దాంట్లోది 2 స్పూన్లు తినమని ఇచ్చాడు అనమాట సాయి. ఇక్కడ చూడండి మాధురి తని కష్టాలు. ఒకసారి తను పెట్టుకుందా బాగా చిన్నది వచ్చేస్తుంది అనమాట ముగ్గు. ఇంకా కుదరదు వద్దు అని చెప్పేసి అమ్మ నువ్వే పెట్టు చుక్కలు అని చెప్పేసి అందే. మళ్ళీ నేను కూడా పెట్టించాను. పెట్టించిన తర్వాత అప్పుడు దానికి అర్థమైంది అనమాట కొంచెం వీలుగా. మళ్ళీ డ్రాయింగ్ గీసేటప్పుడు అదిని ముగ్గు అదిని నీట్గా సరి చేసుకొని చాలా బాగా గీసింది చూడండి. ఇంకా స్పాంజ్ ఒకటి దగ్గర పెట్టుకుందేమో మిస్టేక్ వచ్చినప్పుడల్లా ఒక్కొక్కటి. నేనైనా అంతే సేమ్ స్పాంజ్ అయితే కంపల్సరీ పెట్టుకుంటాం. ఏదైనా మిస్టేక్ వచ్చినా షేప్ కరెక్ట్గా రాకపోయినా అలా చెరుపుకుంటూ అయితే ముగ్గు అయితే వేసుకుంటాం కదా. చాలా బాగా గీసింది, నాకు బాగా నచ్చింది డ్రాయింగ్ అది కూడాని. తనకి వస్తుంది, ఈజీగా వస్తుంది. అంటే పూత వేయటం రాదు ముగ్గుతోటి అంతే. చాక్ పీస్తో గీయమంటే డ్రాయింగ్లో అయితే చాలా బాగా గీసేస్తుంది. దేవుడి బొమ్మలు అలాంటివే గీసేస్తుంది. ఇది ఎంత దానికి ఆఫ్టర్ ఆల్ అనమాట, చాలా ఈజీ. ఏమో మధు?
మాట్లాడవేంటి? సైలెంట్ గా పక్కన కూర్చున్నావేంటి? స్వీట్ ఎలా ఉంది?
సూపర్.
సూపర్. కానీ బాక్స్ వద్దని చెప్పింది తను, వేరే వేరే ఆర్డర్ చెప్పుకుంది.
అంటే నాకు ఎప్పుడు తీసుకొచ్చినా ఒక 2-3 స్పూన్స్‌కి అనిపిస్తది. ఆ తర్వాత ఎందుకులే అనిపిస్తది. అందుకని అది తేవద్దు, వేరేది తీసుకురా అని చెప్పాననమాట.
ఫుల్ బాక్స్ అయితే తినబుద్ధి కాదు దానికి, అందుకనే ఆ ప్లేస్ లో వేరే రసమలై అలాంటివి చెప్పుకుందనమాట. రెండు రెండు తీసుకురమ్మని తన ఇచ్చిన పైసలతోటి అలా చెప్పుకుంది. సాయికి మాత్రం ఆ స్వీట్ అంటే చాలా ఇష్టం. బాక్స్ బాక్స్ రెండో బాక్స్ ఉన్నా తినేస్తానంటాడు, అంత ఇష్టం. కానీ అది ఇబ్బంది పెడుతుంది తర్వాత, అంత అలా తినేయకూడదు కదమ్మా. అందుకే మాధురి 2 స్పూన్లు తింది. చూసారా డ్రాయింగ్ ఎంత బాగా గీసేసిందో మాధు. ఇది గీసేసిన తర్వాత అప్పటికి టైం అయిపోయింది, 11 గంటన్నర పట్టింది ఆ డ్రాయింగ్ గీసేటప్పటికి. ఇంక ఈలోగా టైం అయిపోతుంది అని చెప్పేసి ఇంకా లోపలికి వచ్చి సాయి ముందు
గంటన్నరేం పట్టలేదమ్మా. నువ్వు మరీ చెప్తావు.
ఏ పట్టిందమ్మా, నీకు ఇంతకీ టైం తెలియలేదు. మనం 10ంటికి వెళ్ళాం, 11:30కి లోపలికి వచ్చాము. అయితే ఏమైంది, ఈలోగా కేక్ అది కూడా కట్ చేసి వెళ్తురు కానీ స్వీట్లు అవి తినాలి కదా అని చెప్పేసి స్వీట్లు అవి తినేసి మాధురి వాళ్ళే తిన్నారు స్వీట్స్ అవి. నేను తినలేదు, నాకు వద్దని చెప్పాను అనుకోండి. ఇంకా ఆ టైంలో స్వీట్స్ అవి వద్దని కేక్ కట్ చేసిన తర్వాత పడుకుండి పోదాం అనుకున్నాము. కానీ తర్వాత మళ్ళీ బాబోయ్ ప్రొద్దుటే అయితే ఎన్ని గంటల టైం పడుతుందో ఏమో ఈ కలర్స్ వేసేటప్పటికి అని చెప్పేసి ఇంకా మాధు వచ్చే అమ్మ పెట్టేద్దాం నాడమ్మ, ప్రొద్దుటే కావాలి లేట్గా లెగుద్దాము అని చెప్పేసి ఇంకా నైట్ అంతా వాళ్ళ డాడీని కూడా అక్కడ కూర్చోబెట్టుకొని చక్కగా ఇగో నా చేత నేను ముగ్గు అయితే వేసేస్తాను, తనకి పోతైతే రాదు కదండి. నేనైతే డ్రాయింగ్ మీద అదిగో అలా గీసేస్తే తర్వాత కలర్స్ అవి వేస్తా కూర్చున్నాం అనమాట. బాగుంది కదా ముగ్గు చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఎంత బాగా అనిపించిందో నాకైతే ఫ్లవర్స్ అవి కూడా. మాధురికి అయితే ఇంకా చూసుకొని మురిసిపోతా ఉంది. ఏమ్మా
<giggles>
అయ్యయ్యో పిల్ల.
అది ఎవరికైనా అంతే అమ్మా. ఇప్పుడు ఆళ్ళు చేసింది కొంచెము అంటే అలవాటు లేనిది ఆళ్ళు చేసేసరికి చాలా మంచిగా వచ్చిందనుకో, ఇంక అంతే, ఇంక అక్కడే ఉంటారు. ఎన్ని గంటలైనా చూసుకుంటూ మురిసిపోవడమే.
ఎన్ని గంటలైనా. అదే ఆ పూత మాత్రం వేయడానికి ఫాస్ట్ గా రాదు, అది కూడా వస్తుంది, స్లోగా వేస్తుంది, అలవాటు అయితే అది వచ్చేస్తుంది. అందుకని నేనైతే వేసేసాను. కలర్స్ అంటారా, ఇంకా నేను ముందు వేసేస్తాను ఏ కలర్ వేయాలని వేసి టపటప వేసేస్తాను. దాని మీద ఇంకా తను ఇంత కూడా గ్యాప్ లేకుండా కలర్స్ అయితే వేస్తా ఉంటది అనమాట బాగానే.
అంటే మావి ఇక్కడ లైన్స్ ఉన్నాయి చూడండి. ఆ లైన్స్ మీద కూడా పర్ఫెక్ట్‌గా వస్తేనే ముగ్గు అందం ఉంటది. ఏదో గ్యాపులు గ్యాపులు వస్తే ఏం బావుంటది?
అవును, గ్యాప్ రాకూడదు, ఎలుతు కింద రాకూడదు, ఎత్తు దగులు రాకూడదు.
హ్మ్.
అందుకని మాకు బాగా కలర్ ఎక్కువ పట్టేస్తుంది మనకి.
అవును.
రేపు పొద్దుటే తుడిచేటప్పుడు కిలోలు కిలోలు 4-5 కిలోల దాకా వస్తుందేమో అదంతా కూడాని.
ఎన్ని కలర్స్, పైగా కలర్స్ కూడా ఏంటంటే ఏంటి రేడియం కలర్ వేద్దాం అనుకున్నావు కదా,
3D effect టైప్‌లో ఏద్దాం అనుకున్నా.
3D ముందు డార్క్ది లైట్ది అలా వేద్దాం అనుకున్నావు. మా దగ్గర అన్ని డార్క్ ఉండేసరికి ఏంటంటే లైట్ కలర్ సైడ్లు లైట్ కలర్స్ అయితే వేసింది అనమాట. ముందు మొత్తం అన్ని ఒక ఎల్లో గ్రీన్కి మాత్రం లైట్ కలర్ లేకపోయేసరికి గ్రీన్ కలరును dark green yellow colour mix చేసేటప్పటికి లైట్ ఎల్లో కలర్ వచ్చింది.
హ్మ్.
చాలా
లైట్ యెల్లో కాదు, light green colour.
Light green, అవును లైట్ గ్రీన్ కలర్ వచ్చింది. అది సైడ్లు అంతా వేసాము. ఇంకా ఈ పక్కన కొంచెం ఫ్లవర్ అంతా ఇలా వచ్చి ఈ పక్కన ఎక్కువగా ఎత్తుగా అంటుంది, ఇక్కడేమో కొంచెం లోటుగా అనిపిస్తుంది. అనిపించేటప్పటికి ఏమైంది, నేను ఇంకా నేను వేస్తానమ్మా డిజైన్ అని చెప్పేసి ఇది వేసాను అనమాట. నేను మామిడాకుల టైప్లో పెట్టేస్తానమ్మా అంటే, అమ్మ ఎప్పుడు అదే వద్దమ్మా వేరేలా పెట్టాను. అయితే ఆ ఫ్లవర్ ఏదైతే ఉందో అదే టైప్లో పెడతానులే అని చెప్పేసి అదిగో ఇంకా డిజైన్ వేసేటప్పటికి ఇంకా పెద్ద పని ఎక్కువైపోయింది. లాస్ట్కి 3:30 అవుతుంది టైం అవుతే, 3:30 అయింది మొత్తం ఇది అయ్యేటప్పటికి.
అవును.
ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి.